హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ టెట్కి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్లోని చాలా ముఖ్యమైన ప్రశ్నలు చెప్తున్నానండి, ఒకసారి చూడండి. అయితే ఇప్పుడు ప్రశ్నల్లోకి వెళ్ళిపోదాము. అంతఃపరిశీలన పద్ధతిని ప్రవేశపెట్టింది ఎవరు? అగస్టీన్ అండి. ఫోర్త్ వన్ ఆన్సర్ అనమాట. అంతఃపరిశీలన పద్ధతికి సంబంధించి సరికానిది ఏది? దీనిలో పరిశీలించేవారు పరిశీలించబడేవారు ఒకరే, ఇది సరి అయినది. మానవ స్వభావాన్ని గురించి అధ్యయనం చేసే శాస్త్రమే మనోవిజ్ఞానం అని తెలిపిన వాళ్ళు ఎవరు? Edwin G Boring. ఈ క్రింది వానిలో ఫ్రోబెల్కు సంబంధించింది స్వయం బోధన. శిశు మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు ఎవరు? Stanley Hall. సంరచనాత్మక వాదానికి సంబంధించి సరికానిది ఏది? దీని ప్రకారం మనసులోని మూల పదార్థాలు అనంతం, ఇది సరికాదనమాట. Behaviour and introduction of psychology రచయిత ఎవరు? జేబి వాట్సన్. సంజ్ఞానాత్మక సిద్ధాంత రూపకర్త పియాజే. అవసరాల సిద్ధాంతాన్ని రూపొందించింది అబ్రహం మాస్లో. వివిధ రకాల మానసిక రుగ్మతలను అధ్యయనం చేసే మనోవిజ్ఞాన శాస్త్రం అపసామాన్య మనోవిజ్ఞాన శాస్త్రం. ప్రయోగాత్మక మనోవిజ్ఞాన శాస్త్ర ఆద్యుడు వూంట్. ఒక వ్యక్తి ఆజన్మాంతం పొందే అభ్యసన అనుభవాలను వర్ణించి విశదపరిచేదే విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం అని అన్నది ఎవరు? Crow and Crow. అతి పురాతన శాస్త్రీయ మనోవిజ్ఞాన శాస్త్ర పద్ధతి అంతఃపరిశీలన పద్ధతి. ఒక సంఘటన ఆధారంగా ప్రవర్తనను అంచనా వేసే పద్ధతి సంఘటన రచన పద్ధతి. అంతఃపరిశీలన పద్ధతికి సంబంధించి సరికానిది ఏది? ఇది ఎక్కువ వస్తునిశిష్టమైందనమాట నిష్టమైందనమాట. ఇది సరికాదు.
క్రీడా స్థలంలో విద్యార్థుల ప్రవర్తనను పరిశీలించడం నియంత్రిత పరిశీలన అవుతుంది. Second one answer.
పిల్లల్లో ఒకడుగా ఉంటూ పిల్లల ప్రవర్తనను పరిశీలించడం ఈ రకమైన పరిశీలన సంచరిత. ఇదండి ఏపీ టెట్కి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్లోని చాలా చాలా ముఖ్యమైన ప్రశ్నలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.